హలో, నేను మీ శ్రీనివాసరావు. ప్రతి ఆదివారం rk kotha paluku పేరుతోటి వీకెండ్ రాస్తూ ఉంటారు. సరే, దాని మీద విశ్లేషణ చేయాలనుకున్నాను, కొంచెం లేట్ అయింది. కాకపోతే ఆయన రాసిన దాన్ని నేను ఒకసారి గుర్తు చేసుకొని మీకు అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేలను కంట్రోల్ చేయటంలో ఆయన తడబడుతున్నాడు అనేటువంటి యాంగిల్లో ఆయన రాశారు వీకెండ్లో. దాదాపు ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలను పక్కన పెట్టినా కానీ ప్రభుత్వానికి ఏమీ కాదు, ఆ ఇరవై ఐదు మంది మీద చర్యలు తీసుకుంటే భయం ఏర్పడుతుంది, అలాంటి భయం ఉండాలి. ప్రస్తుతం ఉండేటువంటి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలకు భయం లేదు, భక్తి లేదు అనేటువంటి యాంగిల్లో ఆయన రాసుకొచ్చారు. ఆ కారణం చేత ఎన్నికల్లో పెట్టినటువంటి ఖర్చుని మళ్ళా వెంటనే రాబట్టుకోవాలి అనేటువంటి ఉద్దేశంలో ఏది వదలకుండా కొంతమంది ఎమ్మెల్యేలు భారీగా వసూళ్లు చేస్తున్నారు, అక్రమాలకు పాల్పడుతున్నారు, అవినీతికి పాల్పడుతున్నారు, దందాలు చేస్తున్నారు అనే యాంగిల్లో రాశారు. ఆ జాబితాలో దాదాపుగా అరవై డెబ్బై మంది ఉన్నారు. కానీ ఇరవై ఐదు మంది పరిస్థితి చాలా తీవ్రంగా ఉంది. కాబట్టి ఆ ఇరవై ఐదు మందిని తీసేసినా లేదా అన వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకున్నా కానీ ఇబ్బంది లేదు, ఒక భయం అనేది ఏర్పడుతుంది, అప్పుడు కంట్రోల్లోకి వస్తారు వాళ్ళు అనేటువంటి ఒక సూచన చేయడంతో పాటు మరొకటి కూడా చేశారు. ఏంటంటే వాళ్ళ అధికారాలకి కట్ చేయాలి. ఆ కట్ చేయాలని అంటే ఉన్నతాధికారులకి పలానా ఎమ్మెల్యే ఫోన్ చేసినా కానీ మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఆయన మాట మీరు వినొద్దు అని చెప్పి ఆదేశాలు జారీ చేయొచ్చు సీఎం ఆఫీస్ నుంచి, సీఎం ఆదేశం మేరకు. అప్పుడు వాళ్ళ పవర్ అనేది కట్ అయిపోతుంది, దాంతో సెటరైట్ అయిపోతుంది వ్యవస్థ అని చెప్పి ఆయన ఒక సూచన సలహా ఇవ్వడం జరిగింది. దాంతోపాటు అసలు పవర్ పాలిటిక్స్లో ఎప్పటి నుంచి ఈ ధన ప్రభావం ఎక్కువైంది అనే యాంగిల్లో రాస్తూ ఆయన టూ థౌజండ్ ఫోర్ నుంచి ఈ ధన ప్రభావం ఎక్కువైంది ఎన్నికల్లో, అప్పటి నుంచి పెరుగుతూ పెరుగుతూ వచ్చి నియోజకవర్గానికి ముప్పై కోట్లు లేనిది ఇప్పుడు ఎక్కడా కూడా పోటీ చేసేటువంటి అవకాశం లేదు అంటూ రెండు కాన్స్టిట్యున్సీలని గతంలో పెట్టినటువంటి ఖర్చు ఉదాహరణగా చూపించారు. ఏంటంటే ప్రతిభా భారతి మాజీ స్పీకర్ ఆవిడ పోటీ చేసినటువంటి కాన్స్టిట్యున్సీలో పదివేల రూపాయలు ఖర్చు పెట్టి గెలిచారట. ఎప్పుడు ఎయిటీ త్రీ రామారావు గారు ఎన్నికల్లో స్టార్టింగ్లో కొత్తగా పార్టీ పెట్టినప్పుడు. ఆ తర్వాత జగిత్యాల్లో జీవన్ రెడ్డి గారు ఆయన పదివేలు పెట్టి పదివేలు కాదు ఇంకొక ఐదు వేలు కావాలి అంటే ఎన్టీ రామారావు గారిని అడిగితే ఇంకొక ఐదు వేలు ఖర్చు పెడితే కానీ ఈ ఎన్నికల్లో బయటపడే అవకాశం లేదని చెప్తే మరొక ఐదు వేల రూపాయలు ఎన్టీ రామారావు గారు సమకూరిస్తే జీవన్ రెడ్డి గారు పది ప్లస్ ఐదు పదిహేను వేలతోటి జీవన్ రెడ్డి గారు కూడా గెలిచారు అని చెప్పి ఉదాహరణ చెప్తూ పది పదిహేను వేలతోటి ఎమ్మెల్యే ఎన్నికల్లో గెలిచినటువంటి వాళ్ళు ఎమ్మెల్యే ఎన్నికల్లో ఖర్చు పెట్టినటువంటి స్థాయి నుంచి ఇవాళ ముప్పై కోట్లు కానీ ఖర్చు పెడితే నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయడానికి కూడా అవకాశం లేదు, అంత ఖర్చు పెడుతున్నటువంటి క్రమంలో ఆ అమౌంట్ని మళ్ళీ ఏదో ఒక రూపంలో తిరిగి రాబట్టాలనేటువంటి ఆదుర్త, అలాంటి ఆలోచన ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యేలకి ఉంది అనేటువంటి విషయాన్ని ఆయన చెప్పారు. అలాంటి ఆలోచనలు ఎక్కువగా ఎవరికి ఉన్నాయి అనేది కూడా మెన్షన్ చేశారు. కొత్తగా ఎంపికైనటువంటి వాళ్ళు, కొత్తగా రాజకీయాల్లోకి వచ్చి ఎంటర్ అయినటువంటి వాళ్ళు ఎమ్మెల్యేలు, అలాగే ఆల్రెడీ సీనియర్ నాయకులు ఉన్నారు, వాళ్ళ యొక్క వారసులు ఎవరైతే ఉన్నారో ఆ వారసులు ఇప్పుడు ఎన్నికల్లో గెలవడం జరిగింది. కొత్తగా ఎమ్మెల్యేలు అయినటువంటి వాళ్ళు అంటే వారసత్వ రాజకీయం లేనటువంటి వాళ్ళు, ప్లస్ వారసత్వ రాజకీయ రూపంలో ఎంటర్ అయినటువంటి కొత్త ఎమ్మెల్యేలు, ఈ వీళ్ళు భారీగా అక్రమాలకు పాల్పడుతున్నారు. వీళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంది. ప్రమాదకరంగా పార్టీకి నష్టం చేకూర్చేలాగా, ప్రభుత్వం మీద చెడ్డ పేరు తీసుకొచ్చేలాగా కనీసం ఇరవై ఐదు మంది ఉన్నారు. వాళ్ళ మీద వేటు వేయాలి, వాళ్ళ మీద సీరియస్ చర్యలు తీసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు ఆ తరహా ధైర్యం చేయలేకపోతున్నారు, దాంతో గట్టు తప్పింది ప్రభుత్వం అనేటువంటి యాంగిల్లో ఆయన చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఒక కీలకమైనటువంటి పాయింట్, చంద్రబాబు నాయుడు గారి స్పీడ్ని బహుశా ఆర్కే గారు గ్రహించలేకపోయారు అనుకుంటా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి ఆర్కే గారి కంటే ముందు సమాచారం ఉంది. ఎప్పటికప్పుడు ఎమ్మెల్యేల పనితీరుని ఆయన అబ్జర్వ్ చేస్తున్నారు, మంత్రుల పనితీరుని అబ్జర్వ్ చేస్తున్నారు, ప్రభుత్వం మీద ప్రజల ఒపీనియన్ ఏంటనేది తెలుసుకుంటున్నారు. ఇది జనరల్గా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అధికారంలో ఉన్నా అధికారం లేకపోయినా నిరంతరం చేసేటువంటి ఒక ప్రక్రియ. ఈ ఎమ్మెల్యేలు కొంతమంది గట్టు తప్పారు అనేది కూడా చంద్ర తెలుసు చంద్రబాబు నాయుడు గారికి. మంత్రులు కనీసం ఒక ఐదుగురు ఏం చేస్తున్నారు అనేది కూడా తెలుసు. అందుకే వాళ్ళకి ఆల్రెడీ ఇప్పటికే ఫస్ట్ వార్నింగ్, సెకండ్ వార్నింగ్ కూడా అయిపోయింది, థర్డ్ వార్నింగ్ కూడా కొంతమందికి ఇచ్చారు. ఫైనల్గా ఇక డెసిషనే మిగిలింది అనేటువంటి సంకేతాలు కూడా ఆయన ఈ మధ్యకాలంలో ఇచ్చారనేది కూడా పార్టీలో ప్రభుత్వ వర్గాల్లో కూడా వినిపిస్తుంది. ఇక చంద్రబాబు నాయుడు గారు వీళ్ళని కంట్రోల్ చేయడానికి తీసుకున్నటువంటి చర్య ఏంటి అనేది ఆర్కే గారు బహుశా గ్రహించలేదేమో, అందుకే ఆ ఆర్టికల్లో ఆ అంశాన్ని మెన్షన్ చేయలేకపోయారు అనిపిస్తుంది. ఏంటంటే ఆల్రెడీ ఎవరైతే అక్రమాలకు పాల్పడుతున్నారో, అవినీతికి పాల్పడుతున్నారో, ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొస్తున్నారో, పార్టీకి చెడ్డ పేరు తీసుకొస్తున్నారో వాళ్ళ మీద చంద్రబాబు నాయుడు గారు నిఘా పెట్టారు. ఆ నిఘా కూడా ఎలా పెట్టారు అని అంటే కీలకమైనటువంటి ఐఏఎస్ అధికారులు నలుగురికి ఈ బాధ్యతలను అప్పచెప్పారు. వాళ్ళు రాష్ట్రంలో ఉండేటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు, ఇతరత్ర ప్రజాప్రతినిధులు ఆయా నియోజకవర్గాల్లో ఎలా పనిచేస్తున్నారు, వాళ్ళు ప్రభుత్వ కార్యక్రమాల్లో జొరబడి ఆ ప్రభుత్వ కార్యక్రమాల్ని నిదానంగా అంటే స్పీడ్ లేకుండా ఆపేలా అడ్డుపడుతూ అక్రమాలకు పాల్పడుతున్నారు అనేటువంటి విషయాన్ని అబ్జర్వ్ చేస్తున్నారు. అందుకే ప్రభుత్వ కార్యక్రమాల్లో, సంక్షేమ కార్యక్రమాల్లో కానీ అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ ఆ ఎమ్మెల్యేల యొక్క ప్రమేయం లేకుండా డైరెక్ట్గా ఆ అధికారులే లోకల్గా ఉండేటువంటి sub collector, collector, joint collector తోటి టచ్లో ఉండి ఆ వర్క్స్ని స్పీడప్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది బహుశా నేను అనుకోవటం ఆర్కే గారికి సమాచారం లేదేమో అనిపిస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ గట్టు తప్పినటువంటి ఎమ్మెల్యేల తోకలు కట్ చేయడానికి ఒక ప్రత్యేకమైనటువంటి ఐఏఎస్ల బృందాన్ని సచివాలయంలో ఏర్పాటు చేశారు. వాళ్ళు ఆయా జిల్లాల్లో ఉండేటువంటి అధికారులతోటి మాట్లాడుతూ ఎవరైతే ప్రభుత్వానికి పార్టీకి చెడ్డ పేరు తీసుకొస్తున్నారో ఆ ఎమ్మెల్యేలను కట్టడి చేసేటువంటి కార్యక్రమం ఆల్రెడీ ప్రారంభమయ్యింది. దానికి సంబంధించినటువంటి కసరత్తు ఎప్పుడో ముగిసింది, ఆల్రెడీ కార్యాచరణలో ఉంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి స్పీడ్ని ఆర్కే గారు అందుకోలేకపోయారేమో, అందుకే ఈ పాయింట్ మెన్షన్ చేయలేకపోయారు. ఇది తప్ప మిగతా పాయింట్స్ అన్నీ మెన్షన్ చేసేసి ఒక ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలని తీసివేస్తూ ఒక సంచలన నిర్ణయం తీసుకున్నా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి ఎలాంటి ఢోకా లేదు. నూట అరవై నాలుగు మందితో ఏర్పడినటువంటి కూటమి కాబట్టి ఈ ఇరవై ఐదు మందిని పక్కన పెట్టినా కానీ ప్రభుత్వానికి ఎలాంటి ఇబ్బంది లేదు, భయం అనేది ఒకటి ఉంటుంది అనేటువంటి ఒక సూచన ఆర్కే గారు చంద్రబాబు నాయుడు గారికి చెప్పారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ప్రజాస్వామ్యయుతంగా వ్యవహరిస్తారు. ఎవరు ఎన్ని చెప్పినా, ఎవరు ఎంత ప్రవోక్ చేసినా ప్రజాస్వామ్యయుతంగా, రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగా మాత్రమే ఆయన చర్యలు తీసుకుంటారు. ఎమ్మెల్యేలు ప్రజాస్వామ్యబద్ధంగా ఎంపికైనటువంటి వాళ్ళు, వాళ్ళని తీసి పక్కన పెట్టేటువంటి అధికారం ఒకవేళ ఉన్నప్పటికీ అలా చెయ్యరు చంద్రబాబు నాయుడు గారు. సో దానికి ప్రత్యామ్నాయ మార్గాన్ని చంద్రబాబు నాయుడు గారు చాలా నైస్గా ఐఏఎస్లు కమిటీ ఏర్పాటు చేసి ఆ కమిటీల ద్వారా తోకలు కత్తిరించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో కాబట్టి ఇది బహుశా ఆర్కే గారు గ్రహించకపోయి ఉండొచ్చు. మరి ఆర్కే గారు ఇచ్చినటువంటి సూచన అయితే ఇరవై ఐదు మందిని తీసేసినా ఏం కాదు ఈ ప్రభుత్వానికి అనేది, అది బహుశా ఆమోదయోగ్యం కాదేమో అనేటువంటి ఒక టాక్ అయితే బలంగా వినిపిస్తుంది. ఆర్కే గారు వీకెండ్ రాయగానే దాని మీద చర్చ జరుగుతుంటుంది రెండు మూడు రోజులు. మరి ఈ ఇరవై ఐదు మంది మీద చర్యలు తీసుకోవాలనే సూచన మీద మీ అభిప్రాయం ఏంటనేది తెలియజేయచ్చు. Thank you.